నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఏ విషయం ఎంత ఉద్యోగం చేసినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఏదైనా సరే అన్నిటికీ మూలం ఇల్లు అయితే ఉండాలి, ఇంట్లో ఉండాలి. బయట ఎన్ని ఆనందాలు ఇచ్చినా, ఎంత డబ్బు వచ్చినా అదంతా కూడా ఇంట్లో ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండడానికి మాత్రమే. మరి అలాంటి ఇంట్లో ఇల్లు శుభ్రంగా ఉంచడానికి ముఖ్య పాత్ర వహించేది cheepuru katta. మరి ఈ cheepuru కట్టను దాదాపుగా మనం ఏం చెప్తామంటే లక్ష్మీదేవిగానే చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఎవరు కూడా చీపురిని కాళ్ళతో తగలొద్దని, తగిలితే కాళ్ళకు అద్దుకోమని, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదని, ఇవన్నీ పెద్దలు మనకు ఎన్నో సంవత్సరాల నుండి, యుగాల నుండి కూడా ఈ శుద్ధులు మనకు అందిస్తూనే ఉంటారు. అయినా నేటి కాలంలో చీపురిని ఇలా విసిరేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు, మాకు ఎక్కడ వీలైతే అక్కడ పెడతామంటారు, దాన్ని ఇష్టం వచ్చినట్టు పెడుతుంటారు. చీపురిని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు. ముఖ్యంగా చీపురు పాడవుతుంది అని పేసినాసులు ఏమవుతారంటే ఇట్లా తిరిగేసి పెడతారు. అలా తిరిగేసి పెట్టినప్పుడు అది శనిదేవుడి ఆయుధం అవుతుంది. అలా ఆయుధ రూపంలో పెడితే శని మన ఇంట్లో కూర్చున్నట్టే, ఇక మనకు కష్టాలు వచ్చినట్టే. అలాగే ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి. ఈ ఎప్పుడు కూడా మనం అంతా కూడా శుభ్రం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇది చీపురిని ఎక్కడ పడితే అక్కడ పెడితే, ఒక ఈశాన్యం పెడితే ఈశ్వరుడి స్థానం, ఈశ్వరుడి స్థానంలో మనం అన్ని చెత్తా చెదారం ఊడ్చినటువంటి దాన్ని అక్కడ పెట్టడం అనేటువంటిది అనర్థం. అలాగే కొంత లాజిక్గా ఆలోచించినా కూడా దాంట్లో గొప్ప పరమార్థం అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు చీపురిని దక్షిణం వైపు వీలైతే, లేకపోతే పడమర వైపు మధ్య భాగంలో మీకు గనక ఏదైనా అంటే కొంచెం లోపలిగా ఉంటుంది అలా ఉంటుంది అన్నప్పుడు అలా పెట్టచ్చు. లేదంటే దక్షిణ మధ్య భాగంలో ఉండేటువంటి స్థలంలో మనం పెట్టుకోవచ్చు. ఏదైనా సరే క్లీనింగ్కి సంబంధించినటువంటిది. అలా పెట్టినప్పుడు మరి ఎలా నిలబెట్టి పెట్టాలా, పడుకోబెట్టి పెట్టాలా, వంచి పెడితే పాడవుతుంది అంటే జాగ్రత్తగా మీరు పడుకోబెట్టి పెట్టుకోగలిగేలాగానే దానికి ఒక సదుపాయం చేసుకోండి. ఈ రోజులలో మీరు చూస్తున్నారు బోలెడని, మీరు ఏది ఎలా పెడితే ఎలా ఉపయోగం అన్నది అలా చూసుకొని చక్కగా పడుకోబెట్టి ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలన్నప్పుడు కనబడకుండానే పెట్టండి. పాడవకుండా పెట్టాలంటే పాడవకుండా దానికి ఒక ప్లేస్ క్రియేట్ క్రియేట్ చేసుకొని దక్షిణం వైపే పెట్టండి. అంతే తప్ప పూజా స్థలంలోనూ అంటే ఒక మనకు ఇంద్రస్థానంలో, ఈశ్వర స్థానంలో పెట్టడం అనేటువంటిది అది కుబేర స్థానం. చాలామంది అక్కడ పెట్టేస్తుంటారు, తోసేస్తుంటారు, ఎక్కడో ఒక చోట కదా స్థలం ఉంది కదా అని. అలా చేయకుండా దక్షిణం వైపు పెట్టండి. దానివల్ల మంచి ఫలితాన్ని పొందండి. నమస్తే.